మీ ఊరు, మీ పేరు చెప్పండి.
మాది పాతర్లపాడు, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే ఓకే ఓకే. అంటే ఎన్ని ఎకరాలు వేశారు మొక్కజొన్న?
ఎకరం వేసాను.
మొత్తం మొక్కజొన్న
మొత్తం మొక్కజొన్న 8 ఎకరాల దాకా వేసాను.
8 ఎకరాలు మొక్కజొన్న వేశారు. 8 ఎకరాల మొక్కజొన్నలో ఏ ఏ రకాలు వేశారు?
భారతీయ 999 అను పైన ఒక 2 ఎకరాలు వేసాను.
ఓకే. ఇప్పుడు మనం ఉన్న ఈ పొలం ఏ విత్తనం ఇది?
999 39.
భారతీ 39 అంతేనా? ఓకే. భారతీ 39 ఏంటి మీకు అంటే బాగుందా లేదా?
బాగుంది, మంచిగా ఉంది, ఫీల్డ్ బాగుంది, మంచిగా ఉంది.
మంచిగా ఉంది. అంటే ఏమి మంచిగా ఉండడం అంటే డిఫరెన్స్ ఏంటి ఇంతకుముందు వేసినట్టుకి దీనికి?
డిఫరెన్స్ వరకు వేసావా ఇంతకన్నా చివరి దాకా విత్తనాలు రాలేదు.
చివరి వరకు ఆఖరి వరకు వచ్చేసింది, అసలు ఏం గ్యాప్ లేదు,
చివరి దాకా ఆఖరు ఏం గ్యాప్ లేదు, ఆఖరి దాకా వచ్చేసి గ్యాప్ లేదు.
ఎక్కడా కూడా గ్యాప్ లేదు.
మంచి కంకెలు
ఇంతవరకు గ్యాప్ ఇలా రావటం అనేది మీరు చూడలేదు ఇంతకుముందు?
చూడలేదండి అంతమంది. మామూలుగా అంతమంది కొద్దిగా గ్యాప్ వచ్చేది ఏ అయినా కూడా ఈ గ్యాప్ రాలేదు.
ఓకే ఓకే
చివరి దాకా వచ్చింది గింజలు.
ఓకే ఓకే. మరి ఈ రెండు కండెలు ఏంటి ఇలా?
రెండు కండలు వేసినాయి అండి ఎక్కడైతే. మరి ఎప్పుడు
రెండు కండెలు ఇంతవరకు ఎప్పుడైనా ఇలా చూసారా? రెండు కండెలు కూడా నిండుగా ఉన్నాయి. మళ్ళీ తక్కువ శాతం చూసారు ఇలా ఉంటాయి.
తక్కువ శాతం చూసాం, తక్కువ శాతం చూసాం. ఇంకా రెండు
రెండు కండెలకు కూడా నిండా గింజ పోసుకుంది. మళ్ళీ
నిండా పోసుకుంది. అంటే రెండో కండకి గింజలు ఉండవు అసలు, ఎక్కువ తక్కువ తక్కువ పట్ట.
జనరల్గా వస్తాయి కానీ గింజలు పెద్దగా పట్ట వాటికి. కానీ దీంట్లో
రెండు కండలకు కూడా గింజలు వచ్చాయి, గింజలు
రెండు కండెలు కూడా గింజలు వచ్చింది. కొంచెం దానివల్ల దిగుబడి పెరిగిద్ది అంటే ఖచ్చితంగా పెరుగుద్ది.
పెరిగిద్ది, పెరిగిద్ది.
నాకెందుకో అంటే ఈ విధంగా రెండు రెండు కనుక వస్తే మరి చాలా రావాలి కదా. దాదాపుగా 30% పైనే మొక్కలకి ఆ విధంగా పడుతుంది.
అవపడుతున్నాయి, అట్లా అవపడుతున్నాయి.
30% దగ్గర దగ్గర మొక్కలకి రెండు రెండు కండెలు కనపడుతూనే ఉన్నాయి.
రెండు రెండు అవపడుతున్నాయి, రెండు రెండు వేసింది.
ఓకే. మరి దీనివల్ల ఉపయోగం ఏంటంటారు?
పర్లేదు, మంచిగానే ఉంటుందండి.
దీనికి ఏమైనా ముందు కట్టలు ఎక్కువ పట్టినాయా ఎంత స్ట్రాంగ్గా ఉండటానికి?
ఎక్కువ ఏమి అసలు నేను ఎక్కువ వేయనండి, ఎక్కువ వేయను. ఫస్ట్ 2 డిఏపి వేసాను, 28 ఒకటి, యూరియా ఒకటి, 1435 ఒకటి, యూరియా ఒకటి, పొటాసు ఒకటి వేసాలే, 3 యూరియా వేసాను.
ఫస్ట్ రెండు డిఏపి వేశారు. ఓకే. 3 యూరియా వేశారు.
రెండు రెండు సార్లు వేసాం 3 యూరియా కూడా.
ఓకే. అంటే
పొటాసు ఒకటి, యూరియా
ఓకే ఓకే. అలా రెండు రెండు సార్లు వేశారు. ఇప్పుడు ఎన్ని రోజుల పైరు ఇది?
రెండు రెండు. 90 రోజులు కావచ్చు.
90 రోజులు అయింది. ఓకే. 90 రోజుల పైరుకి మొత్తం ఎన్ని కట్టలు పడ్డాయి అంటారు ఎకరానికి?
10 కట్టలు పడ్డాయి.
10 పడ్డాయి. ఓకే. దిగుబడి ఏంటి మీ అంచనా మీరు అనుకోవటం జనరల్గా?
నేను అంచనా ఎప్పుడు వేయలేదండి. మరి 45 రావచ్చు అనుకుంటున్నారు అయితే.
అంటే మీకు గతంలో మీరు ఎప్పుడు 45 రావచ్చు అని గట్టిగా అనుకో.
నాకు కొబ్బరికాయ కానీ కాయ దిగుబడి పంట దిగి తీసాక ఎట్ట అనేది తర్వాత లేను, కానీ 45 అయితే పక్కా వస్తుందని ఆలోచన.
45 అయితే పక్కా వస్తుంది. Okay okay okay. ఎందుకంటే మేము చాలా వెరైటీలు ఇచ్చాం ఇంతకుముందు. భారతీలోనే చాలా రకాలు ఇచ్చాం.
పోయినసారి ఇచ్చాం, పోయినసారి కూడా వేసాం. నా భారతి కూడా 54 కూడా 55 అయింది, 45 అయింది, 40, 54 4 45 అయిందండి.
45 అయింది. 54 అది పవర్, 54 పవర్ 45 అయిందా మీకు? ఓకే. ఇప్పుడు దానికంటే ఇది పెరగాల,
కొద్దిగా బెటర్గానే ఉంది, దానికాడికి ఇది బెటర్గా ఉంది, మళ్ళీ బెటర్గా ఉంది, పెరగచ్చు కొద్దిగా గొప్ప.
దానికంటే కూడా ఇంకా బెటర్గా ఉందంటే సో పెరగవచ్చు. ఓకే ఓకే. నాకు కూడా అంటే 54 చూసా నేను, 999 చూసా, 99 చూసా, ఇంకా 756 చూసా, మా కంపెనీ వెరైటీలు అన్నీ చూసా. బట్ నాకు కూడా ఏంటంటే ఈ విధంగా చివరికి అసలు ఎక్కడ గింజ అసలు ఖాళీ అనేది లేదు ఏ కంటిలో కూడా.
చివరి దాకా లేదండి మీరు, లేదు. ఒక అంగళం ఎప్పుడు గ్యాపే ఉంటుంది,
వదిలేస్తాయి జనరల్గా, ఒక అంగుళం అంగుళన్నర లేకపోతే అరంగుళం మినిమం అన్న వదిలేస్తాయి, ఒక అరంగుళం వదిలేసి ఉంటుంది.
కొద్దిగా వదిలి పెడతారు.
కానీ ఎంత నిండుగా ప్రతి కండే అంతే ఉంది,
అవును అవును.
వదిలేయకుండా అంత నీట్గా వచ్చింది. ప్లస్ ఏంటంటే రెండు కండెలు కూడా మళ్ళీ ఒక కర్రకే రెండు కండెలు కూడా బాగా దండిగా ఉంటుంది.
కరెక్ట్, రెండు కండలు
సో ఇంత బాగున్నటువంటి చేను నేను ఇప్పుడు ప్రజెంట్ ఈ వెరైటీ చూస్తున్నాను. ఇన్ని సంవత్సరాల్లో ఇంత అంటే పక్కాగా 50 వస్తుంది అనే అంచనా నా మనసుకైతే నాకు అనిపిస్తుంది. మీరు 45 చెప్పారు, ఓకే 45 అయినా హ్యాపీ అందరం. బట్ కానీ 55 అనే నమ్మకంగా అనిపిస్తుంది నాకు చేను చూస్తే.
సార్. అది సంతోషంగా సార్ మరి.
చూద్దామండి, కర్ర సైజు ఖచ్చితంగా చూద్దాం. కర్ర ఫస్ట్ నుంచి కూడా నేను మొదటి నుంచి కూడా చూసినప్పుడు చాలా దృఢంగా కర్ర ఇంత దృఢంగా ఉంది.
అవును సార్.
గింజ మళ్ళీ అక్కడ కనపడుతుందండి. కండి ఓ అని లావు లేదు కానీ గింజలో మళ్ళీ ఆ దృఢత్వం కనపడుతుంది.